సోదరుడా, సోదరి, విను. చాలామంది ఇప్పుడున్న సమాజంలో క్రైస్తవ్యం గురించి ఎన్నో మాటలు అంటున్నారు. సరే, నీ దృష్టిలో క్రైస్తవ్యం అంటే ఏమిటి చెప్పు. చాలా కాలం నుండి క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా పిలువబడుతున్నావు. క్రైస్తవ్యం అంటే ఏమిటి ఎప్పుడైనా ఆలోచించావా? లేదండి, నేను పుట్టుకతో క్రైస్తవ కుటుంబంలో పుట్టాను, అందుకే నేను క్రైస్తవుడిని, క్రైస్తవురాలిని అంటావా? ఎవరో బోధకుడు చెప్పాడు, యేసుప్రభువును నమ్ముకుంటే జబ్బులు పోతాయని, ఆరోగ్యం బాగుపడుతుందని అంటే నమ్ముకున్నాను, అందుకే నేను క్రైస్తవుణ్ణి అంటావా? నాకు ఎవరో చెప్పారండి, చనిపోయిన తర్వాత పరలోకం ఉంటుందిగా, అందుకే నేను బాప్తీసం తీసుకున్నాను, అందుకే నేను క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలిని అంటావా? నా స్నేహితుడు నాకు వివాహం వయస్సు దాటిపోతుంది, బాప్తీసం తీసుకొని మందిరానికి వెళ్తే పెళ్లి చేస్తారు అని అన్నాడు. అలాగే నా వివాహం జరిగింది కూడా, అందుకే నేను క్రైస్తవుడిని అంటావా? ఎలాగూ ముసలితనం వచ్చింది, ఇప్పుడు ఇక ఏం చేయలేను, సరిగా తినలేను, తిరగలేను, ఎలాగో కొంతకాలానికి చనిపోతాను, బాప్తీసం తీసుకుంటే పరలోకం వెళ్తాను అని నా మనవడు, నా మనవరాలు చెప్పింది, అందుకని నేను బాప్తీసం తీసుకున్నాను, అలా నేను క్రైస్తవుడిని అయ్యాను అంటావా? అసలు క్రైస్తవ్యం అంటే ఏమిటి? ఎంతకాలం అయ్యింది నీవు క్రైస్తవుడివయ్యి, క్రైస్తవురాలివయ్యి? ఒక్కసారి మీ ప్రోగ్రెస్ కార్డు చూపిస్తారా? ఎలా అయ్యావు క్రైస్తవుడివి, ఎలా అయ్యావు క్రైస్తవురాలివి? సమాధానం చెప్పగలవా? చాలామంది అంటుంటే విన్నాను, క్రైస్తవ మతంలోకి ఎప్పుడు దిగారు అండి అని. అలా అడిగేవారికి అంటే బుద్ధి లేదు, జ్ఞానం లేదు. సరే, మరి నీకేమైంది? నేను క్రైస్తవ మతం పట్టి చాలా కాలం అయ్యిందండి అంటున్నావు. బుద్ధి లేదా? మతం పట్టావా? మతం పట్టలేదా? నువ్వు ఆ క్రైస్తవ మతం కట్టుకట్టుకొని మెడకు ఒక పెద్ద తిరగటి రాయి కట్టుకొని సముద్రంలోకి దూకు, బుద్ధి లేకపోతే సరే. క్రైస్తవ్యం అంటే ఏమిటి? నా కళ్ళ ముందు కొందరిని చూస్తున్నాను, నువ్వు చూస్తున్నావు. ఒక క్రైస్తవుడు దొంగతనం చేశాడండి అంటున్నారు. బైబిల్లో ఎక్కడైనా యేసుప్రభు దొంగతనం చేశాడా? చూపించగలవా? అలాంటప్పుడు దొంగతనం చేసినవాడు దొంగ, వాడు క్రైస్తవుడు ఎలా అవుతాడు? ఈ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు లేదా? దొంగతనం చేసినవాడు క్రైస్తవుడు, క్రైస్తవురాలు ఎలా అవుతారు చెప్పు. పలానా క్రైస్తవ వ్యక్తి వ్యభిచారం చేస్తున్నారు అండి, ఈ క్రైస్తవులు అందరూ ఇంతే అంటున్నారు కొందరు. బైబిల్ మొత్తంలో యేసుప్రభు ఎక్కడైనా వ్యభిచారాన్ని ప్రోత్సహించాడా? నిష్పక్షపాతంగా ఖండించాడు. వ్యభిచారం చేయవద్దు అన్నాడు. వ్యభిచారం చేసేవారు నాశనమవుతారు అని చెప్పాడు కదా. క్రైస్తవ వ్యక్తి వ్యభిచారం చేస్తున్నారు అని చెప్పేవారికి బుద్ధి లేదా? వ్యభిచారం చేసే వ్యక్తి వ్యభిచారి, క్రైస్తవులు ఎలా అవుతారు? క్రైస్తవ్యం అంటే ఏమిటి? మొన్న ఒక వ్యక్తి మందిరానికి చాలా చక్కగా తెల్లని వస్త్రాలు ధరించుకొని మందిరానికి వచ్చాడు. ప్రార్థన అయిపోగానే బయటకు వచ్చి బూతులు మాట్లాడుతున్నాడు. బైబిల్లో బూతులు, వ్యర్థమైన మాటలు, సరసోక్తులు, అబద్ధాలు ఇలాంటి వ్యర్థమైన మాటలకు దూరంగా ఉండమని బైబిల్ వాక్యాలు చెబుతుంటే అలా అశ్లీలమైన మాటలు మాట్లాడేవారు క్రైస్తవులు ఎలా అవుతారు చెప్పగలవా నువ్వు? అలాగే ఒక మహాతల్లి తెల్లని చీర కట్టుకొని ఒంటి మీద అలంకరణలు ఏమీ లేకుండా పైకి చాలా భక్తి ఉట్టిపడేటట్టు మందిరానికి వచ్చింది. వాక్యం చెప్పటం అయిపోగానే ముచ్చట్లు, వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, వాళ్ళు మంచివారు కారు, అలా ఉంటారు, ఇలా ఉంటారు అనే నేరారోపణలు చేయడం మొదలుపెట్టింది. దేహశుద్ధి బాగానే ఉంది, మరి హృదయశుద్ధి పరిస్థితి ఏమిటి? బాహ్య అలంకారం కాదు దేవుడికి ఇష్టం, అంతరంగ అలంకారమే దేవునికి ఇష్టం. దేహశుద్ధి కాదు, హృదయశుద్ధి దేవుడు కోరుతున్నాడు. మరి నువ్వు ఎలా క్రైస్తవురాలివో చెప్పు. ఇలా చాలా అంటే చాలా చెప్పుకోవచ్చు క్రైస్తవులని పిలువబడుతున్న గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ల గురించి. ఇంకో వివాదం, మందిరంలో డబ్బులు అడుగుతున్నారు అని. అవునా? క్రొత్త నిబంధన మొత్తంలో యేసుప్రభు ఎక్కడైనా డబ్బులు ఇవ్వమని అడిగాడా చెప్పండి? యేసుప్రభు పేద విధవరాలి కానుకను మెచ్చుకున్నాడు, ఆమెను బలవంతంగా అడగలేదు. యేసుప్రభు అన్నాడు, ధనానికి దేవునికి దాసులుగా ఉండలేరు. ఉంటే ధనానికి దాసులుగా ఉంటారు, లేదా దేవుని మీద ఆధారపడి ఉంటారు. దేవుని గురించి అద్భుతంగా బోధిస్తూ ప్రసంగాన్ని ధనం వైపు తీసుకువెళ్ళే వాళ్ళు ఉంటే జాగ్రత్త. డబ్బు ఇవ్వాలి, ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే శాపం వస్తుంది అని ధనం గురించి చెప్పే దొంగలతో యేసు ప్రభుకి సంబంధం లేదు. వారు ధనదాసులు అంతే. దేవుడి గురించి, దేవుని వాక్యం గురించి బోధించేవారు దైవ సేవకులు, ధనం గురించి బోధించేవారు క్రైస్తవులు ఎలా అవుతారు చెప్పగలరా? ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం అని వాక్యం చెప్తుంది. విశ్వాసి ఇచ్చే కానుక స్వేచ్ఛార్పణ అయి ఉండాలి. క్రైస్తవ్యం అంటే ఏమిటి? నిజమైన దేవుడు యేసుప్రభు అని తెలుసుకొని నీ సర్వ పాపాల నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు అని నమ్మి మారు మనసు పొంది పాపముల నుండి దూరంగా ఉండి క్రీస్తును పోలి నడవడమే క్రైస్తవ్యం అంటే. క్రీస్తు చూపిన తన నడిచిన మార్గంలో నడిచేవాళ్ళు, అంతేకాని ఇది మతం కాదు. దేవునితో కలిసి ఉండడానికి పరలోకానికి మార్గం. క్రీస్తుకు విరుద్ధంగా నడిచేవారు అపవాది సంబంధులు, సర్పసంతానం. క్రీస్తును పోలి నడవడమే క్రైస్తవ్యం, గుర్తుంచుకో.